నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్.
సైడ్కు ఉన్నానా?
ఓం శబరమూర్తయే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం దేవాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఓం దీపానంతరశుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అందులో గారు అనుకున్నాను కొంచెం.
అనాథరక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద.
బండి బండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన ఫలసిద్ధిరస్తు. సర్వాభీష్ట సమస్త సన్మంగళ శుభఫలావాప్తిరస్తు.
శ్రీ వెంకటేశ్వర స్వామి అని. అటువంటి భగవంతుణ్ణి ఈరోజు రాజకీయాల్లోకి, రాజకీయ ప్రయోజనాలకి లాగడం అన్నది అనైతికం, అపవిత్రం. ఇది వీళ్ళు అనుకుంటుంటారు అన్నిటినీ, అన్ని వ్యవస్థలను రాజకీయాల్లో వాడుకున్నట్టు. ఇది ఏ వ్యవస్థ అయినా సరే, దేవాలయ వ్యవస్థను కూడా రాజకీయాలకు వాడుకోవాలనుకుంటే ఆ భగవంతుడు ఈరోజు మాట్లాడలేకపోవచ్చు. ఆ భగవంతుడు ఈరోజు ఇలా చేస్తున్న అపవిత్రమైన పనులకు సమాధానం ఇప్పటికిప్పుడు చెప్పలేకపోవచ్చు. కానీ ఆ భగవంతుడు బలవంతుడు అన్న విషయాన్ని వీళ్ళందరూ గుర్తుంచుకోవాలి. తప్పు చేశారు, భగవంతుడు చూస్తున్నాడు, ఖచ్చితంగా భగవంతుడు ఆలోచిస్తాడన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
ఐదు సార్లు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఆ భగవంతుడికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. పదుల సంఖ్యలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. తండ్రికి వర్తించిందే కొడుకుకు కూడా వర్తిస్తుంది. కొడుకుగా తను కూడా ముఖ్యమంత్రి కాకముందు అనేక సార్లు శ్రీమన్నారాయుడు ఆ వెంకన్నను దర్శించుకోవడం జరిగింది. తన పాదయాత్ర ప్రారంభమే తిరుమల దర్శించుకున్నాకే మొదటి అడుగు వేశారన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా. పాదయాత్ర పూర్తయ్యాక ఇంటికి వెళ్ళలా, ఎక్కడికి వెళ్ళలా, తిరుమలకు చేరి, అది కూడా కాలినడకన తిరుమలకు చేరి ఆ వెంకన్నను ప్రణమిల్లి ప్రార్థించి ఆశీస్సులు తీసుకున్న తర్వాతే జగనన్న ఇంటికి వెళ్ళారు. పాదయాత్ర ప్రారంభం, పాదయాత్ర ముగింపు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే చేసిన వ్యక్తి. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సార్లు భగవంతుడికి వస్త్రాలు నెత్తిన పెట్టి తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఆ బట్టలు భగవంతుడికి కట్టడం జరిగింది. అంత భక్తి విశ్వాసాల వెంకన్నపై ఉన్న జగనన్నను ఈరోజు తప్పుడు ఆరోపణలతో మాట్లాడడం, జరిగినటువంటిది జరిగిందనేటువంటి ఒక అపవాదు నెట్టడం, ఇది నీకు ఎవరు క్షమించినా దేవుడు క్షమించడనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. నాకు ఇంకా నాకు దీని మీద నాకున్న అవగాహనతో చెప్తున్నా, ఆరు వేల ఏడు వందల తొమ్మిది దేవాలయాలకు చంద్రబాబు నాయుడు గారు చేయలా, అంతకుముందు చేయలా. జగనన్న వచ్చిన తర్వాత ఆరు వేల ఏడు వందల తొమ్మిది దేవాలయాలకు ధూప దీప నైవేద్యాలకు ప్రతి నెల అమౌంట్ పంపించే కార్యక్రమం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు వందల వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఎస్సీ ఎస్టీ కాలనీలో నిర్మించినటువంటి వ్యక్తి. కరోనా సమయంలో అర్చకులు నలభై వేల మందికి నెల నెల ఐదు వేలు పంపించినటువంటి వ్యక్తి. మూడు వేల నాలుగు వందలు సుమారుగా పైగా తన పరిపాలనలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలు, కొత్త దేవాలయాలు నిర్మించిన వ్యక్తి. కురుక్షేత్రం నుంచి, ఢిల్లీ నుంచి, ఒరిస్సా నుంచి, బాంబే నుంచి చెన్నై వరకు, వైజాగ్ వరకు, హైదరాబాద్ వరకు బ్రహ్మాండమైనటువంటి వెంకన్న వైభవాన్ని తెలియజేసే దేవాలయాలు నిర్మించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో.
ఎక్కడో ఉన్నటువంటి జమ్ములో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించడానికి సిద్ధు పూనుకొని నిర్మాణం పూర్తి చేయించిన తన పరిపాలన అనే విషయాన్ని గుర్తించమని కోరుతున్నాం. ఇంతగా అచంచలమైనటువంటి వెంకన్నపై భక్త విశ్వాసాలతో జగనన్న పనిచేస్తుంటే, ఆ రోజు పని చేస్తుంటే ఈరోజు రాజకీయ ఆరోపణలు చేయడం, జరగని దాన్ని ఏమీ లేనటువంటి దాన్ని ఉన్నదని ఆరోపణలు చేయడం ఎవరు క్షమించినా భగవంతు ఒక్కటే గుర్తుపెట్టుకో, దేవుడికి సంబంధించింది కాబట్టి, అన్నీ దేవుడే చూస్తున్నాడు కాబట్టి దేవుడికే వదిలిపెట్టాలా అనే ఆలోచనే భగవంతుడిది కాకుండా ఉన్నట్లయితే భగవంతుడిని రాజకీయాలలోకి ప్రతిసారి మాట్లాడడం అన్నది కూడా కరెక్ట్ కాదని ఆలోచించాము తప్ప వేరే ఉద్దేశం కాదు. అది ఈ ఈ ఈ అత్యంత బలమైనటువంటి కలిగినటువంటి ప్రభావం కలిగినటువంటి వ్యక్తి వెంకటేశ్వర స్వామి. కాబట్టి నువ్వు మాట్లాడేసావని చెప్పి నేను మాట్లాడు, నేను మాట్లాడు, ఇతను మాట్లాడు, దేవుడి దగ్గర అలాంటి చెయ్యకూడదని ఆలోచించాం. ఈరోజు కూడా ఒకటే చెప్తున్నాం, అన్ దేవుడు ఈరోజు మాట్లాడలేకపోవచ్చు, ఆ భగవంతుని మనం రాజకీయాల్లోకి లాగితే, ఆ భగవంతుని మనం ప్రయోజనాలకి తప్పుడు ఆలోచనలతో, తప్పుడు మాటలతో, అబద్ధపు మాటలతో చేస్తే దేవుడు గమనిస్తుంటాడు అన్న విషయాన్ని గమనించమని విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న అడిగినట్లే మళ్ళీ డిక్లరేషన్ రేపటి రోజున మరోసారి అడిగితే.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.